ఒక అందమైన సరస్సు పక్కన చాలా పక్షులు సంతోషంగా జీవించేవి. అందరిలో ఒక తెల్లని హంస ఉండేది. అది చాలా వినయంగా, మృదువుగా మాట్లాడే స్వభావం కలది. అదే సరస్సు దగ్గర ఒక రంగురంగుల నెమలి ఉండేది. నెమలి తన అందం గురించి తానే చెప్పుకుంటూ ఉండేది. ఒకరోజు నెమలి హంసను చూసి నవ్వుతూ అన్నాడు, అయ్యో హంస, నీ రెక్కల్లో రంగు లేదు, నీకు అందం ఎక్కడుంది? నన్ను చూడు, ఎంత అందంగా ఉన్నాను. హంస నిశ్శబ్దంగా నవ్వి చెప్పింది, అందం రెక్కల్లో ఉండదు నెమలి, మన మనసులో ఉంటుంది. నెమలి నవ్వుతూ వెళ్ళిపోయింది. కానీ కొద్దిసేపటికి ఆకాశం మబ్బులతో నిండిపోయింది. నెమలి ఎగరడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ వానలో తడిసి సరస్సులో పడిపోయి బయటికి రాలేకపోయింది. అప్పుడు హంస వెంటనే ఎగిరి వచ్చి తన రెక్కలతో నెమలిని బయటికు లాగింది. నెమలిని కాపాడుతుంది. వాన ఆగిన తరువాత నెమలి సిగ్గుతో అంటుంది, హంస, నువ్వే నిజమైన అందం, నాకింకా అహంకారం ఉండదు. హంస నవ్వి, మనసు మంచిగా ఉంటే అదే నిజమైన రంగు అని చెప్పింది. ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. కథ నీతి: అందం మనసులోనే ఉంటుంది, రెక్కల్లో కాదు.